క్షేత్రంలోనే ఉన్నాను, రోడ్ల మీదే ఉన్నాను, యుద్ధం చేస్తున్నాను అంటున్నాడు. ఎక్కడ చేసాడో ఏంటో తెలియదు. ఒకసారి కారు డిక్కీలో పొడికిని టీ తాగుతా ఒక ఫోటో ఇస్తాడు. ఒకసారి ఏమో ఆవులకి అరటిపళ్ళు తినిపిస్తా ఒక వీడియో రిలీజ్ చేస్తాడు. ఇదే ఇదే ప్రజాక్షేత్రంలో ఉండటం ప్రజల కోసం పోరాడతాం అంటే. అరే ఒకసారి ఏమో పాసిపోయిన లడ్డూలు ఇచ్చారు మోడీ గారు అని చెప్పి ఉద్రేకంగా అరిచేస్తాడు. తర్వాత అదే మోడీ గారితో ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయించేస్తాను అంటున్నాడు. అసలు రాజకీయాల్లో ఇంత దగుల్బాజీని ఎప్పుడు కూడా చూడలేదు మేము. ఇలా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇంత అస్పష్టంగా, ఇంత అయోమయంగా, ఇంత గందరగోళంగా ఉన్నాయంటే కనుక మన దురదృష్టం ఏంటంటే చిరంజీవి గారిలాగా ఈయన ఈ పార్టీని ఆ తెలుగుదేశం పార్టీలో కలిపేసి ఉంటే బాగుండు. కలిపేసి ఉంటే కనుక ఒకసారే వస్తుంది ప్యాకేజీ. ఆ పార్టీని అలా ఉంచుకుంటూ ఎలక్షన్ ఎలక్షన్లకి కూడా ప్యాకేజీ తీసుకోవచ్చని మంచి ప్రొఫెషనల్ అయిన పవన్ కళ్యాణ్ గారు మంచి వ్యాపారవేత్త. ఒక పార్టీ పెట్టి దాని ద్వారా ఎలా డబ్బులు సంపాదించవచ్చు అనేది తెలుసుకున్న వ్యక్తి. నీ తత్వం తెలుసు కాబట్టి అనేక మంది మీ పార్టీలో ఉన్న వాళ్ళు చాలామంది బయటికి వెళ్ళిపోయారు. నిన్న కాక మొన్న పోతిన మహేష్తో పాటు నిన్న కూడా చాలామంది నియోజక ఇన్ఛార్జీలు అందరూ కూడా నీ పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే మాట్లాడితే అర్బన్ బ్యాంక్ గురించి మాట్లాడుతూ ఉంటాం. రెండు వేల పంతొమ్మిదిలో నీ విమర్శలకి స్పష్టంగా పిన్ టు పిన్ బ్యాంక్కి సంబంధించిన విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. అది ప్రజలందరూ కూడా గ్రహించారు. అందుకే నువ్వు విమర్శించిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నిన్ను కాదని నన్ను గెలిపించారు. సరే, దీన్ని బట్టి అయినా కూడా కనీసం మినిమం జ్ఞానం ఉన్నవాడికి ఎవరికైనా అర్థమవుతుంది నేను ఏది ఏ తప్పు చేయలేదన్నది. ప్రజల తీర్పు ద్వారా పంతొమ్మిది ఎన్నికల్లో గ్రంథి శ్రీనివాస్ది ఏ తప్పు లేదు, ఈయన చేసిన ఆరోపణలు, బ్యాంక్ విషయంలో చేసిన ఆరోపణలన్నీ కూడా అసత్యాలని స్పష్టమైన తీర్పు ద్వారా విజయాన్ని అందించడం ద్వారా స్పష్టం చేశారు. అది కూడా గ్రహించలేని అజ్ఞాని ఎవరన్నా ఉన్నారంటే పవన్ కళ్యాణ్.
అంతేకాదు, మన ఎవరైతే ఇప్పుడు జనసేనకు సంబంధించి క్యాండిడేట్ ఉన్నాడో ఆయన పది సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చేశాడో చెప్పమనండి. నేను గతంలో రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు లేదా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిన అభివృద్ధి, ల్యాండ్ మార్క్ లాంటివి అన్నీ కూడా ఒక పాంప్లెట్ వేసి మరి ప్రజల దగ్గరికి పంపించడం జరుగుతుంది. దాంట్లో కొన్ని ల్యాండ్ మార్క్ లాంటి పనులు మాత్రమే, చిన్న చితకా పనులన్నీ అవన్నీ కాదు, ల్యాండ్ మార్క్ లాంటి. ఈ భీమవరం నియోజకవర్గం అభివృద్ధి చెందింది అంటే కనుక రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు, తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకే. అసలు ఏ టైంలో ఎలా ఉంటాడో అన్నది తెలియదు దీనికి. ఈ మీటింగ్కి ముందు మరి నెల పదిహేను రోజులు అయిందో రెండు నెలలు అయిందో భీమవరం వచ్చాడు. గ్రంథి శ్రీనివాస్ అంటే ద్వేషం, నాకు ఎటువంటి ద్వేషం లేదని చెప్పాడు. ఆయన నోటితో చెప్పింది అది, మేం చెప్తుంది కదా, ఆయన నోటితో చెప్పాడు ఇక్కడ ఆయన కార్యకర్తల సమావేశంలో. మళ్ళీ ఇవాళ రౌడీ, గోండా, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అయ్యే అయ్యే అయ్యో మాట్లాడుతున్నాడు. ఏంటి ఆయన మానసిక స్థితి మీద మనకు పూర్తిగా అర్థమవుతుంది. అది తప్పనిసరిగా ఆయన శ్రేయోభిలాషులు, ఆయన మంచి కోరుకునేవాళ్ళు ఎవరున్నా సరే మన ఆయన్ని తీసుకెళ్ళాలి. మనం అంటాం మామూలుగా జనరల్గా వైజాగ్ పిచ్చాసుపత్రి అంటారు, దాంట్లో తీసుకెళ్ళి చూపించి వైద్యం చేయించకపోతే కనుక పాపం పదేళ్ళు ఒక్క సీటు గెలవపోయినా మామూలుగా రెండు చోట్ల ఓడిపోయినా పదేళ్ళు పార్టీ పార్టీ నడిపాడు. ఇంకో ఇరవై ఏళ్ళు కూడా ముప్పై ఏళ్ళ పాటు పార్టీని నడుపుతాను అన్నాడు. మరి ఇంకో ఇరవై ఏళ్ళ పాటు పార్టీని నడపాలంటే కనుక తప్పనిసరిగా మానసిక ఆరోగ్యం ముందు బాగుండాలి. మానస ఆరో మానసిక ఆరోగ్యం కుదుట పడటానికి తప్పనిసరిగా వైద్యం చేయించుకోవాలి. సాటి మనిషిగా సాటి మనిషిగా ఆయన మీద సానుభూతితోటి నేను ఈ సలహా ఇస్తున్నాను. నిజంగా నేను ఏదో గోండానే రౌడీనే అయితే కనుక ఇటువంటి సలహా ఇవ్వను. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆయన గోండా అయితే, బ్లేడ్ బ్యాచ్ ఉంటే, కడప బాంబులు ఉంటే ఈ పాటికి ఆయన ఉండడు. పవన్ కళ్యాణ్ అని ఆయన ఉండడు, భౌతికంగా ఉండడు. నువ్వెవరి దగ్గర ఉన్నావంటే వంగవీటి మోహన్ రంగా గారిని ఆమరణ నిరాహారదీక్ష నిరాహారదీక్ష చేస్తుండగా అంతమొందించిన చంద్రబాబు నాయుడు లాంటి ప్రమాదకరమైన గోండా దగ్గర హంతకుడి దగ్గర. ఎందుకంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి చనిపోవడానికి కూడా కారణం ఎవరు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు.